మరి ఆయన పట్టుదల కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో లిఫ్ట్లు ఏర్పాటు చేయాలి, దొండపాడు కానీ, అడ్లూరు కానీ, రేవూరు కానీ, తమ్మారం కానీ, ఇవన్నీ కూడా బీడు భూములు. అక్కడికి వెళ్తే వాళ్ళ బాధలు చెప్పడం వల్ల తీత పక్కన కృష్ణానది ఉన్నది, భూములు ఎండిపోతూ ఉన్నాయి, ఏం పంట వేసే పరిస్థితి అంటే అప్పుడు సార్ ఆలోచించి అప్పుడు నాగార్జున సార్ కట్టిన ఇంజనీర్లను పిలిపించి సాగర్లో ఎంత మరి నీరు ఉంటుంది, వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలంటే అప్పుడు వాళ్ళు తర్జన భర్జన చేసి ఒక వారం రోజులు.
నా వృత్తికి నా చదువుకు సంబంధించి ఇప్పుడే నేను ప్లాన్స్ చూశాను. తప్పకుండా నా కాంట్రిబ్యూషన్ మీకు నేను దగ్గరుండి మరి మన జిల్లాలోనే అతి మంచి లైబ్రరీగా ఇది కట్టుకోవాలి మనం అనే ఉద్దేశంతో, ఏ ఉద్దేశంతో మంత్రి గారు ఈ నిధులు మనకి ఇప్పించారో మరి నా వృత్తి కానీ హామీ ఇస్తూ మరి మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
గౌరవ కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, గౌరవ సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారు, ఏఐసిసి సభ్యులు తమ్ముడు సర్వోత్తం గారు, పోతుల భాస్కర్ గారు, రాష్ట్ర వ్యవసాయ కమిషన్ మెంబర్, సుదీర్ఘకాలం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చెవిటి వెంకన్న యాదవ్ గారు, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ప్రియ మిత్రుడు యంగ్ అండ్ డైనమిక్ వెంపటి వెంకటేశ్వరరావు గారు. యంగ్ అయితే కాదు, dynamic, young and dynamic, dynamic, young and dynamic. Okay, మరి చాలా మంది మిత్రులు కూడా ఉన్నారు ఆడియన్స్లో. ఆ ప్రియ మిత్రుడు గజ్జి ప్రభాకర్ గారు, నాగేశ్వరరావు గారు, మరి సైదా నాయక్ గారు, సామా వెంకటరెడ్డి గారు, మరి బాలమ్మ గురించి కూడా అందరూ చాలా మంచి మాటలు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ప్రియ మిత్రులు అందరికీ నమస్కారం. 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అంటే జిల్లా అఫీషియల్ ప్రోగ్రామ్ కాక ఈ లైబ్రరీ ప్రోగ్రామ్ రావడం నాకు ఎంతో సంతోషం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
మీకు వంగవీటి రామారావు గారి గురించి రెండు నిమిషాలు చెప్పాలి. ఆయన ఉదయం 4 గంటలకు లేచి గంట సేపు వాకింగ్ చేసేసి కాకరకాయ జ్యూస్ తాగుతాడు. అవును కదా, మీకు కాకరకాయ జ్యూస్ తాగుతాడు. ఆయన ఇదివరకు మందు తాగుతుండే, సిగరెట్ తాగుతుండే, ఆయన మానేసిండు. బజ్జీలు తింటుండే సాయంత్రం కూడా మానేసిండు. 100 ఏళ్ళు బతుకుతాడు ఆయన గ్యారంటీగా. ఓకే, మరి నేను అడుగుతుంటా ఆయన్ని ఎప్పుడప్పుడు, ఉదయం పూట కాకరకాయ జ్యూసా లేదా వెజిటబుల్ జ్యూస్ అంటే చేయాలి రేపు, 1 అవర్ వాకింగు, ఇవన్నీ ఎటువంటి అలవాట్లు ఉంటే ఈ లైబ్రరీకి సూటబుల్ అని అనుకున్నాం. మరి ఈ లైబ్రరీ వారి ఆధ్వర్యంలో మంచి ప్రోగ్రెస్ చెందాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా వెంపటి వెంకటేశ్వరరావు కూడా తక్కువ కాదు, ఆయన ఇప్పుడు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడు. ఓకే, సర్పంచ్గా, ఎంపీటీసీగా సుదీర్ఘకాలంగా ప్రజాప్రతినిధి ఉన్నాడు. మరి ఆయన ఆధ్వర్యంలో కూడా ఆర్యవైశ్య సంఘం దినదిన అభివృద్ధి చెంది మంచిగా ఒక యాక్టివ్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్. దాంట్లో నేను ఆడికి వస్తున్న పైసలు అడుగుతా, వదిలే. మీరేమైనా డొనేషన్ ఇస్తున్నామని చెప్పి మేము అంటుంటే మీ బిల్డింగ్ కడితే అంత తెలియదు. ఆ గజ ప్రభాకర్ ఒక్కరే డొనేట్ చేయగలుగుతారు. ఇక మీరు ఓకే పెద్ద లక్ష్మీ ఆయన ఉన్నారు. ప్రభాకర్ గారు, ఆ ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ చూసుకోండి మీరే. ఇక ఏం చేసుకుంటారు పైసలు? ఓకే ఓకే, సంతోషిస్తున్న లైబ్రరీ రావడం. వాస్తవంగా హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను నిన్న మొన్న వరకు హాస్పిటల్లో ఉండి. అయితే ఈ లైబ్రరీ రావడం, మరి ఇక్కడ కార్యక్రమాల గురించి వినడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నమ్మేది ఒక నా ఫిలాసఫీగా, నా ఐడియల్గా, మనం మన భావి తరాలకి అన్నిటికన్నా పెద్ద గిఫ్ట్ మనం ఇవ్వగలిగేది విద్య. మనము నెక్స్ట్ జనరేషన్కి ఐడియల్ ఎడ్యుకేషన్, విద్య, ఆ సదుపాయాలు కల్పించాల్సిన ధర్మం, కర్తవ్యం, బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి రామారావు గారు, మరి ఇప్పుడు ఈ లైబ్రరీకి 2.5 కోట్లు మంజూరైనాయి. 1.5 కోటి బిల్డింగు దగ్గరుండి మంచి స్థాయిలో కట్టియండి. ఆ మేడం గారు ఆర్కిటెక్టు, వారు మీరు కలిసి ఒక రాష్ట్రంలోనే లైబ్రరీ బిల్డింగ్ ఉంటే ఇట్లుండాలి అనే విధంగా మీరు కట్టియాలి. మీకు ఈ జిల్లా లైబ్రరీ బిల్డింగ్కి బిల్డింగ్ కానీ, బుక్స్ కానీ, సదుపాయాలు కానీ ఇవన్నిటి కూడా ఇప్పుడు మీకు మంజూరైన 2.5 కోట్లకి అదనంగా నా ఎస్డిఎఫ్ నిధుల నుంచి మరో కోటి రూపాయలు మీకు మంజూరు చేస్తానని చెప్పి నేను భావిస్తున్నాను. ఓకే, బట్ అది నేను 6 నెలల్లో ప్రోగ్రెస్ చూస్తా. నీ టర్మ్ ఎప్పుడు అడుగుతుంది రామారావు? నీ టర్మ్ ఎప్పుడు అవుతుంది? అట్లా లేదా అపాయింట్మెంట్ లెటర్లో టర్మ్ లేదా? లేదా? ఓ సరే, మరి ఆ లైబ్రరీ బిల్డింగు ఒక 6 నెలల్లో దగ్గరుండి మంచి స్థాయి లైబ్రరీ అంటే శాశ్వతంగా ఒకనాడు వంగవీటి రామారావు ఉన్నప్పుడు ఇట్లా ఈ లైబ్రరీ ఇట్లా కట్టిన విధంగా నీ ముద్ర ఉండే విధంగా చేయండి. పద్మావతి గారు మరి ఒక ఆర్కిటెక్ట్ మీ ఎమ్మడుండి అన్నీ చూసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నా. సో 2.5 crores plus 1 crore SDF నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, సరే నాకు కొన్ని అట్లా ఫండ్స్ నా దగ్గర ఉండే ఫండ్స్ 1 crore అది కూడా కేటాయిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. కానీ ఒక రోల్ మోడల్గా ఉండాలి. ఇప్పుడు సర్వోత్తమ్ ఇప్పుడు నాకు చెప్పారు, నాకు తెలియదు. అంటే పిల్లలు అన్ని ఎగ్జామ్స్ కోసం, కోచింగ్ కోసం ఇక్కడే వచ్చి కూర్చుంటారని మనం మన కర్తవ్యం కూడా, మన బాధ్యత కూడా. మరి ఈ యొక్క ఈ ఫెసిలిటీసు మన సూర్యాపేట జిల్లాకి ఒక ఆదర్శంగా మిగిలిపోవాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతున్నాను. అదేవిధంగా సైదా నాయక్ ఇక్కడ వెనక కూర్చున్నాడు, సైదా నాయక్ నిలబడు, ఆయన కూడా మంచి లైబ్రరీ నడిపిస్తాడు. నేను మీ అందరి ముందు అందరు చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందన. ఆయన ఇప్పుడే కాదు, చాలా ఏళ్ల నుంచి ఆయన అక్కడ లంబాడా పిల్లల కోసం ఒక మంచి స్వచ్ఛందంగా ఒక లైబ్రరీ నడిపిస్తాడు. మరి సైదా నాయక్కి నీకు అవసరమైన ఫెసిలిటీస్ కానీ బుక్స్ కానీ ఏం కావాలన్నా నీకు అదే ఎస్డిఎఫ్ నుంచి విడిగా 10 lakhs నీకు మంజూరు చేస్తున్నాను చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఓకే, అదేవిధంగా ఇప్పుడు నాకు జిల్లా లైబ్రరీ అధికారి మంచి రిపోర్ట్ ఇచ్చారు. పెన్పహాడ్ లైబ్రరీకి టెండర్ పిలిచిండు కానీ అది బిల్డింగ్ కట్టలేదని. పైసలు ఉన్నాయమ్మా పెన్పహాడ్ లైబ్రరీకి? కలెక్టర్ ఫండ్స్ ఉన్నాయా? ఎన్ని నుంచి? సిబిఎఫ్ అంటే ఏంది? సరే, నేను కూడా చెప్తా ఆయనకి. మీరు మీరు పెన్పహాడులో మరి వీరారెడ్డి గారు, అదేవిధంగా సర్వోత్తమ్ రెడ్డి గారు కూడా మీరు చూసుకోవాలి. పెన్పహాడులో మంచి లైబ్రరీ బిల్డింగ్ కట్టిద్దాం. ఇప్పుడు 20 lakhs మంజూరు అయింది అంటున్నారు. ఇది కాకుండా ఏమైనా అదనంగా ఫండ్స్ కావాలన్నా ఏర్పాటు చేస్తారు. ఓకే, తప్పనిసరి ఏర్పాటు చేస్తాం. సో ఓకే, మీరు అదేవిధంగా ఒక తుంగతుర్తిలో కూడా కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ లైబ్రరీ బిల్డింగ్స్కి మేడం మీరు కావాలనో నాకు రియలిస్టిక్ అసెస్మెంట్ చేసి ఇవ్వండి, నేను ఏర్పాటు చేస్తాను. ఓకే, అదేవిధంగా నేను మొత్తం చదువుతాను, మీరు ఇచ్చి చదువుతాను. ఓకే, అదే హుజూర్ నగర్ బ్రాంచ్ లైబ్రరీకి గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్. మరి ఎవరో విచిత్రంగా ఫస్ట్ ఫ్లోర్ లైబ్రరీ కట్టినట్టు కానీ గ్రౌండ్ ఫ్లోర్ ఏం లేదు. ఓకే, సరే, గ్రౌండ్ ఫ్లోర్లో మీకు ఏమేం కావాలో అది తప్పనిసరిగా చేయిస్తాం మేడం, నా వెంబడపడండి. ఇది నేను ఇలా హామీ ఇచ్చిందని అయిపోయే వరకు ఫాలోఅప్ చేయండి మీరు. అదేవిధంగా branch library Kodad total drainage system repairs and rocks should be laid to the library. Rocks అంటే ఎందుకు? సరే, okay, fine. Then branch library Mothe, new library construction, building construction library place అంటే మొదలు పెట్టాలా, మొదలైందా? మొదలు పెట్టాలి. ఓకే, సరే, దానికి నేను మీకు ఆ బిల్డింగ్ శాంక్షన్ చేస్తా, మీరు డ్రాయింగ్స్ ఎస్టిమేట్ తయారు చేసి ఇవ్వండి అని చెప్పి కూడా నేను హామీ ఇచ్చాను. Branch library Gadepalli running in rented building. సరే, దానికి తప్పనిసరిగా మీకు దానికి కూడా ఎస్టిమేట్స్ ఇవ్వండి. స్థలం ఉందా? లేదు.
సైడ్ నుంచి తీసుకున్నా.
చూడండి, స్థలం కొంచెం స్థలము డ్రాయింగ్ ఎస్టిమేట్ చేయండి. నేను 50 lakhs 50 lakhs వచ్చే బిల్డింగ్ కూడా ఓకే, తెలుసు, నాకు తెలుసు, తెలుసు. ఆ పోరస్ ల్యాబొరేటరీ నుంచి నేనే మేనేజ్ చేశాను, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు. Okay, branch library Munagala compound wall construction okay, ఇది కూడా చేంజ్ చేస్తాను. మీకు ఇలా ఇచ్చిన మాట తప్పనిసరిగా పూర్తి చేస్తా. కోదాడ కాన్స్టిట్యున్సీలో శంకుస్థాపన ప్రారంభోత్సవం మేడంతో చేయించండి, ఉదయం కాన్స్టిట్యున్సీ చేస్తాను. Branch library Nadigudem construction of toilets and compound wall. అన్ని లైబ్రరీస్లో మంచినీళ్ళ వసతి, టాయిలెట్ వసతి తప్పనిసరి ఉండాలి.
ఓకే ఫైన్, ఓకే అమ్మా. ఇప్పుడు ఏ తారీఖు? 15th August. రేపు సాయంత్రం లోపల ఇప్పుడు నేను చెప్పినవన్నీ మంజూరు శాంక్షన్ లెటర్స్ ఇవ్వండి. బట్ ఆ తర్వాత ఆ ఊర్లలో పెద్ద మనుషులు ఆ లైబ్రరీ నిర్వహణలో సరిగ్గా చూసుకోకుంటే మాత్రం మీ సంగతి చూస్తా. ఓకే, ఎవరో లైబ్రరీ కడతారు, ఆ తర్వాత సామా వెంకటరెడ్డి పాలిటిక్స్ వైపు ఇంట్రెస్ట్, లైబ్రరీ తక్కువ ఇంట్రెస్ట్ చూడరు. ఓకే, మీకు రాజకీయం ఎంత చేస్తారో లైబ్రరీ అంతే చూసుకోవాలి చెప్తున్నా. మనకి మనం కూడా వీళ్ళు. ఓకే, మరి మనం సమాజానికి ఎంతో మన ద్వారా మంచి జరగాలంటే ఇది ఇంపార్టెంట్. నేను ఇంకో జిల్లా మీడియాని ఇది కవర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. నన్ను ఎవరు కలవడ దయచేసి బొకే శాలువా వద్దు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మీద ఒక 500 రూపాయలు చెక్ తీసుకురండి. ఓకే ఓకే, అంటే ఎక్కువ అమౌంట్ ఎక్కువే కాదు కదా. జిల్లా సందీప్ రెడ్డి విన్నావా? మరి అందరికి చెప్పాను, మీడియా మిత్రులందరూ కూడా దయచేసి కవర్ చేయాలి. నన్ను ఏ పని మీద వచ్చినా, మర్యాద పూర్వకంగా వచ్చినా, ఓకే, నన్ను టెలిఫోన్లో పలకరించినా, నేను జిల్లా గ్రంథాలయ సంస్థకి 500 రూపాయలు
మరి షాలు బొకే 500.
అది కాదు, అది 200 అవుతుంది. ఇంకో మన సమాజానికి ఎంతో మేలు కదా. ఉండు. అయితే దేనికైనా సరే జిల్లా గ్రంథాలయ సంస్థకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ లేకపోతే చెక్ కానీ, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే రిసీట్ తీసుకురావాలి. 500 రూపాయలు చెక్ తీసుకొస్తేనే మరి నన్ను అండ్ స్ట్రిక్ట్గా జిల్లా గ్రంథాలయ సంస్థ ఒక అఫీషియల్ ఆర్గనైజేషన్. ఏం బాలవారు? ఓకే, నాకు ఈ రోజు నుంచి ఎవరు నన్ను కలవాలని వచ్చినా, సన్మానం చేసినా, బొకే ఇచ్చినా, శాలువా ఇచ్చినా వద్దు, 500 రూపాయలు చెక్కు ఆ జిల్లా గ్రంథాలయ సంస్థకి ఇవ్వమని చెప్పొస్తాను. మీతో కలవాలనుకుంటున్నా. సరే సరే, మీడియా మిత్రులారా, ఇది వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. సో that ఒక మన ద్వారా ఒక మంచి Positive contribution and Independence Day రోజు ఒక మంచి పనితో మొదలు పెడదామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. నేను హార్ట్ఫుల్గా I genuinely believe Sarvottam గారు, మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి. ఇక్కడ కోచింగ్ సెంటరు, ఇక్కడ మీకు ఏమేమి వసతులు కావాలి, ఏమేమి నిధులు కావాలి, నీ దగ్గర కూడా పైసలు బాగానే ఉన్నాయి, నువ్వే పెట్టు, నేను కూడా. ఓకే,
అన్న మేము 1,00,000 ప్రకటిస్తే అడుక్కోవట్లే మాకు ఆడ పైసలు.
ఎందుకు
మేడం గారు సాక్షిని చెప్పిన పోయిన మీటింగ్లో ₹1,00,000 మా ఫాదర్ పేరు మీద ఇస్తున్నా అంటే
అంటే ఇంకా పని మొదలు కాలేదు.
ఆయన అడగట్లే.
సార్? నేనేమంటే గౌతమ్ గారికి నేను ఒక పాజిటివ్ స్పిరిట్లో మీరు చేసే చేయండి. తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి నా వ్యక్తిగతంగా కూడా సూర్యాపేట జిల్లాలో అత్యధిక పిల్లలకు ఎగ్జామ్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, బుక్స్ విషయంలో కానీ, చదువుకోవడానికి మంచి అట్మాస్ఫియర్ ఉండడంలో కానీ తప్పనిసరిగా మన అందరం కలిసి ఒక మోడల్ ఎస్టాబ్లిష్మెంట్ తయారు చేస్తాం. ఓకే, మరి మీరన్నా లాంగ్ టర్మ్ పాలిటిక్స్ నుండి మీరు అది నేనంటే లాస్ట్ టైం కావచ్చు కూడా. ఓకే, సో ఏదో ఒక పాజిటివ్ కాంట్రిబ్యూషన్, పాజిటివ్ స్పిరిట్తో ముందుకు పోవాలి. బాలమ్మ గారు, వంగవీటి రామారావు నాతో ఫాలో అప్ చేయాలి మీరు తప్పనిసరిగా. సూర్యాపేట జిల్లాలో జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలో మీ లైబ్రరీ కాదు, మీ లైబ్రరీ ఒక మోడల్ నడిపిద్దాం. మీరు ఇప్పుడు నాకు పుటప్ చేసిన అన్ని లైబ్రరీ బిల్డింగ్స్ అక్కడ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఇన్వాల్వ్ చేయండి. ఓకే, లేకపోతే మనం గవర్నమెంట్ నుంచి ఎంత చేసినా is not sufficient. Okay, అందరినీ ఇన్వాల్వ్ చేసి కొంత ఒక కంబైన్డ్ కలెక్టివ్ ఎఫర్ట్ లాగా ఒక ఈ లైబ్రరీ మూవ్మెంట్కి ఒక మంచి ఊపు వచ్చే విధంగా, ప్రత్యేకంగా మన పిల్లలకి అవసరమైన బుక్స్, కూర్చొని చదువుకోవడానికి ఒక మంచి అట్మాస్ఫియర్ కోసం ట్రై చేయండి. నేను ఒకటే, మీరు లైబ్రరీ టైమింగ్ చూసినా మీరు నా రిక్వెస్ట్ ఏంటంటే ఎగ్జామ్స్ అప్పుడు 8 o'clock కొద్దిగా తక్కువ సమయం అవుతుందేమో, కొద్దిగా లేట్గా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీ నైట్ స్టాఫ్ నేను అవుట్ సోర్సింగ్ మీకు ఏర్పాటు చేస్తాను. ఓకే, మీకు అవుట్ సోర్సింగ్ కింద నైట్ స్టాఫ్ మంజూరు చేస్తా, వాళ్ళకి నెలకింత జీతం కూడా ఏర్పాటు చేస్తా. ఓకే, అంటే టైమింగ్ చూసినా 8 o'clock వరకే అంటే అది మరి చదువుకోవడానికి అంత సూటబుల్ కాకపోవచ్చు కదా. సో లేట్ నైట్ వరకు తెరిచి పెట్టండి. మీరు డే టైంలో ఉండే మీ స్టాఫ్ని నైట్ పెట్టుకోండి, డే టైం ఏమో అవుట్ సోర్సింగ్ మీద మేము ఇస్తాం. ఓకే, 100% మీకు ఒకరు ఇద్దరు అవసరం ఉంది, అవుట్ సోర్సింగ్ నేను చేసి, సరే గవర్నమెంట్ నుంచి చేస్తారా లేకపోతే ఎవరికో చెప్పి చేస్తారా, ఏదో విధంగా ఏర్పాటు చేస్తారు. ఓకే, మరి మిత్రులారా, 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరినీ కలవడం నాకు ఎంతో సంతోషం అని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఆర్యవైశ్య సంఘానికి కూడా నా బెస్ట్ విషెస్. ఓకే, సూర్యాపేటలో కానీ మీరు అడిగిన నిత్య అన్నదాన కేంద్రంలో కానీ మీకు వేరే విధంగా నేను సాయం చేస్తా కానీ నా నుంచి ఫండ్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఓకే, నేను చేస్తాను.